ఇసుక దంతులు వచ్చినాయి అక్క, కేజీ బావు వచ్చినాయి ఇసుక దంతులు. కేజీ బావు వచ్చినాయి, ఒకే మధ్య చేసుకుంది ఇసుక దంతులు.
అంటే ఇట్లా మట్టి కుడుతుంటే చూడండి.
కాటాలు.
తీసుకెళ్తాను.
ఆహా, ఏంటి 3 కేజీలు తీసుకుంటున్నారా?
అమ్మాయి ఫ్రెండ్కి తీసుకెళ్తాను హాస్పిటల్.
చక్క చేప చేప వండుకోవాలమ్మ కూర, తలకాయలు తోకలు తీసి సరిగ్గా బాగుంటదమ్మా అన్న.
పోయకూడదా?
నీ ఇష్టం, నువ్వు ఎలా వండుకోవాలంటే అలా
వండుకోవాలి. మరి ఎట్లా పడిపోయారు కావాలి.
నాకు 50 రూపాయలు పెట్టు.
కోసేవాళ్ళు ఉండాలి కదా.
కేజీ.
వీడియో తీస్తారండి.
చూపిస్తున్నారు ఎవరు?
లేదు, వీడియో తీస్తా.
వెయ్యి మంచిది ఒకటి.
వేసే తీయక, ఎంత మొగ్గు పెట్టాను, మొగ్గు పెట్టాను అక్క, తీయక.
ఎక్కడ వేసారు?
కాదు, నేను మొన్న రొయ్యలు తీసుకొచ్చాడు మా ఆ అమ్మాయి కేకలు పెట్టింది, వినిపించుకోలే, నేను కేకలు పెట్టా.
పెడతారు కదా, దానివల్ల డబ్బాలు వేస్తారు.
అలాగే నాకు 3 కేజీలక్క. నాన్న 50 రూపాయలు అయినా 100 రూపాయలు అయినా?
50 చాలు. ఆంటీకి ఎలా పెట్టారో అలాగే పెట్టాలి.
సరే రా తల్లి.
అయితే బరువు తక్కువ తగ్గుతుంది.
తక్కువ కాదు, ఎక్కువ కావాలి.
పెద్ద అయితే బరువు.
మరీ చిన్న వేస్తున్నారు.
ఈ నాలుగు నాలుగు పడితేనే కదా అన్నయ్య బతికే తల్లి.
అన్నయ్య బతకాలని చెల్లెలు ముంచేయకూడదు.
జరుగుతుంది. కవర్లు అయిపోయినాయి రా నాన్న.
కవర్లు
రెండు కవర్లు ఉంటే అక్క
సరే, ఆ ప్లేట్.
ఇక్కడే కదా అట్లా ఇల్లు.
కోసుకొచ్చుకుంటారా నాన్న?